నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Tgpsc, అదే Tspsc tgpsc గ్రూప్-1 preliminary exam మనకి ఈ సండే జరగబోతుందండి. మీరు హాల్ టికెట్స్ ఎవరైనా తీసుకోకపోతే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. లాస్ట్ మినిట్లో నేను ముందు రోజు నైటే తీసుకుంటాను అని వెయిట్ చేయకండి. మరోవైపు ఆ ఓఎంఆర్ షీట్లను కూడా ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. మనకు వెబ్సైట్లో ఉన్నాయి, లేదంటే మన Shanthalakshmi IAS Academy Telegram ఛానల్లో కూడా ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకొని ఒకసారి బబులింగ్ చేసి చూసుకోండి. బబులింగ్ చేసుకుంటే ఏంటంటే ఎటువంటి టెక్నికల్ మిస్టేక్స్ లేకుండా మీరు మీ ఆన్సర్ని బబుల్ చేస్తారు. లేదంటే లాస్ట్ టైం కొన్ని వేల మంది గత ప్రిలిమినరీ ఎగ్జామ్లో బబ్లింగ్ మిస్టేక్ చేశారండి. వాళ్ళందరూ కోర్టుకు పోయారు, అయినా కానీ ఫలితం దక్కలేదు. కాబట్టి ఈసారి ఆ టీజీపీఎస్సి చాలా జాగ్రత్తగా ఉంది. మీకు అటువంటి ఛాన్స్ ఇవ్వకుండా ముందే ఓఎంఆర్ షీట్స్ కూడా మీకు ఇచ్చేసింది. మీరు ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత నేను బబ్లింగ్ చేయలేదు, నేను మిస్టేక్ చేశాను, ఇలాంటివి పెట్టుకొని మీరు కోర్టుకి వెళ్ళనేకూడదు. వెళ్తే కోర్టు కూడా సింపుల్గా మిమ్మల్ని త్రోసిపుచ్చుద్దండి. కాబట్టి అదొకటి జాగ్రత్తగా ఉండండి. రెండవది, మీరు ఆ సెంటర్ ఎక్కడుందో క్లియర్గా తెలుసుకోండి. చాలామంది ఎగ్జామ్ సెంటర్ అనగానే ఆ పేరు చదువుతారు, గూగుల్ కొడతారు, అక్కడ ఉంది చలో అనుకుంటారు. కానీ నిజానికి ఆ కాలేజ్ కానీ ఆ పర్టికులర్ స్కూల్ కానీ దానికి బ్రాంచెస్ ఉంటాయండి. దానికి బ్రాంచెస్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏదో ఉషోదయ స్కూల్ అని ఉంటుంది, మనం ఉషోదయ స్కూల్ అని కొడతాం, గూగుల్లో చూపిస్తుంది ఎస్ ఇక్కడ అని చెప్పేసి ఫిక్స్ అవుతాం. నిజానికి అదే ఉషోదయ స్కూల్కు ఇంకో బ్రాంచ్ ఇంకో చోట ఉంటుంది. బై మిస్టేక్లో మనకు గూగుల్ అది చూపించింది, మనం అదే అనుకొని నెక్స్ట్ డే రెడీగా వెళ్ళిపోతాం. తీరా అది కాదని తెలిసి మళ్ళీ పరిగెత్తుకుంటూ ఇంకో చోటికి వెళ్ళడం, ఈ ట్రావెలింగ్లోనే మీకు నర్వస్ అయిపోయి మీరు ఎగ్జామ్ కూడా ప్రాపర్గా అటెంప్ట్ చేయలేరు. ఒక్కొక్కసారి అసలు ఎగ్జామ్ హాల్ కూడా రీచ్ కాలేరు. ఇది ప్రాక్టికల్గా జరిగింది. ఇది ఇంతకుముందు ఒక సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్కు జరిగిందండి, కాబట్టే మీకు చెప్తున్నా. ఇంకా సరే, ఎగ్జామ్ హాల్కు వెళ్ళిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ ఇన్విజిలేటర్ కూడా తన డ్యూటీ సరిగా రాని వాళ్ళు ఉంటారండి. ఇన్విజిలేటర్లను మనమే అలర్ట్ చేయాలి. మనం we are more experienced than them, వాళ్ళకంటే మనమే అనుభవం కలిగిన వాళ్ళమండి. కాబట్టి వాళ్ళు రాగానే వాళ్ళ దగ్గర ఓఎంఆర్ షీట్లు ఉంటే ఇవ్వమని చెప్పండి. మనకు క్వశ్చన్ పేపరు బెల్ కొట్టిన తర్వాత ఇవ్వాలి. చాలా వరకు మనం సైలెంట్గా ఉంటాం, వాళ్ళు సైలెంట్గా ఉంటారు. కొందరికి వాళ్ళు మామూలుగా చిన్న చిన్న స్కూళ్ళలో పనిచేసే టీచర్లు కావచ్చండి, వాళ్ళకు ఇంత అవగాహన ఉండదు, ఆ ట్రైనింగ్ కూడా ఎఫెక్టివ్ ఉండకపోవచ్చు. సో వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఆ బెల్లు కొట్టినప్పుడే ఓఎంఆర్ షీట్లు ఇస్తారు.
అది కూడా చాలా జాగ్రత్త, ఎందుకంటే అది మన లైఫ్ మొత్తాన్ని కూడా స్పాయిల్ చేస్తుంది. మీరు వెళ్ళగానే ఓఎంఆర్ షీట్లు ఉంటే చలో ఇవ్వండి మేడం, మేము బబ్లింగ్ చేసుకుంటాం, మేము ఆ తర్వాత మీరు బెల్లు కొట్టిన తర్వాతనే ఆ క్వశ్చన్ పేపర్ ఇవ్వండి అని చెప్పండి. ఇది మీ బాధ్యత. లేదంటే కొన్ని చోట్ల ఏం జరిగింది, బెల్లు కొట్టిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయడం, లేదంటే అప్పుడు ఆ ప్యాకెట్ చింపుతుంటే కొందరికైతే తేకపోవడం, ఇలా కూడా జరిగి ఒక 5-5 నిమిషాలు లేట్ అయిందండి. 5 నిమిషాలు లేట్ అయినా మనకు చాలా వాల్యుబుల్ కదా. 5 నిమిషాల్లో కనీసం మనం ఒక 3 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయొచ్చు. ఇది కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ వల్ల మీ రూమ్లో ఉన్న, మీ ఎగ్జామ్ హాల్లో ఉన్న చాలామందికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మరి నేను క్వశ్చన్ పేపర్ స్టార్ట్ చేశాను సార్, ఇప్పుడు ఎలా? మనకు 150 వరకు క్వశ్చన్స్ ఉన్నాయి. ఇందులో 150 వరకు ఒకేసారి నేను అంటే ఒక్కొక్క క్వశ్చన్ చదువుకుంటూ ఆన్సర్ పెట్టాలా, అంటే బబ్లింగ్ చేయాలా, లేదంటే ప్రతి 5ంటికా, లేకపోతే ఒక 20 చదివాక వాటికి టిక్లు పెట్టుకొని ఆ 20 ఇంటికి బబ్లింగ్ చేయాలా, ఎలా? What is the strategy? మీరు సీనియర్స్ అయి ఉంటే మీకేమనిపిస్తుంది కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకొకటి, బబ్లింగ్ చేసేటప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి? మధ్యలో నుండి ఇలా చుట్టాలా, లేదంటే ఇలా బబ్లింగ్ అన్నప్పుడు ఇలా చుట్టూ నుండి మధ్యలోకి తీసుకురావాలా? ప్రాక్టీస్ చేయండి. మీరు మీకు ఏది సూటబుల్గా ఉందో ప్రాక్టీస్ ఇప్పటి నుండే చేయండి. చేయకుండా నేను ఎగ్జామ్ హాల్లో డైరెక్ట్గా అటాక్ చేస్తా అంటే డైరెక్ట్గా without practice, without any preparation వెళ్ళకండి. సో మరొకటి, ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్డ్ అడ్వైజ్ లాగా అనుకోండి. ఎగ్జాక్ట్లీ ఫాలో కమ్మని అనట్లేదు, కానీ ఒక ఎక్స్పీరియన్స్డ్ అడ్వైజ్ లాగా తీసుకొని చూడండి. ఇప్పుడు మనకు 1 2 3 4, సో ఇలా మనకి క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి. ఈ క్వశ్చన్స్ని మీరు డివైడ్ చేసుకోవాలి. ఎలా డివైడ్ చేసుకోవాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డైరెక్ట్గా క్వశ్చన్ చూడగానే ఆన్సర్ వచ్చేసింది అనుకోండి, దాన్ని మీరు డైరెక్ట్గా ఆన్సర్ పెట్టేయాలి. అంటే ఇప్పుడు మనకి 1 2 3 4 ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీకు ఇది ఆన్సర్ పక్కా అని తెలిసింది ఇదని, సో దానికి ఏం చేస్తారు, ఒక చిన్న టిక్ పెట్టుకుంటారు. దానికి ఒక చిన్న టిక్ పెట్టుకొని వెళ్ళిపోతారు అంతే, రైట్. అలాగే దీనికి ఒక టిక్ పెట్టుకుంటారు, అంటే ఇది ఖచ్చితంగా మీకు వచ్చేసింది. రెండవ కేటగిరీ ఏంటంటే మీకు 1 2 3 4 ఈ నాలుగింట్లో ఆన్సర్ ఇంకా క్లారిటీ లేదు, మేబీ 50-50 అనిపిస్తుంది. 50-50 అనిపిస్తే దీనికో చిన్న చుక్క, దీనికో చిన్న చుక్క పెట్టేసుకొని దీనికి అండర్లైన్లో పెట్టుకోండి. అంటే ఇది ఎస్ ఆన్సర్ నాకు తెలుసు కానీ 50-50లో ఉన్నా, దీన్ని మనం సెకండ్ రౌండ్లో ఆన్సర్ చేద్దాం. సో ఇది మాత్రం టిక్ పెట్టేసుకోవాలి డైరెక్ట్గా, ఇక్కడ టిక్ పెట్టేసి బబులింగ్ కాదు, బబ్లింగ్ చేయొద్దు. ఓకే, తర్వాత మూడవది ఏంటంటే మీకు 100% రాదు, మీకు అసలు ఆ క్వశ్చన్కు ఆన్సర్కి ఏం తెలియదండి. అప్పుడేం చేస్తారు, దాన్ని సింపుల్గా ఏదో ఒకటి రౌండ్ చేసుకుంటారా, మీరు ఏదో ఒక కోడ్ పెట్టుకోండి. ఒకటేమో మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయగలిగేది, రెండవదేమో 50-50లా ఉంది, లేదంటే ఎలిమినేషన్ చేయగలుగుతున్నారు కానీ ఫైనల్ ఆన్సర్ గుర్తించలేకపోతున్నారు. ఇలాంటి వాటికి మీరు ఇట్లా అండర్లైన్ పెట్టుకోండి. ఇక అసలే మీ వల్ల కాదు అన్నదానికి ఇంకేదైనా కోడ్ పెట్టుకోండి. రౌండ్ సర్కిల్ పెడతారా అంటే you don't need to touch it. Touch చేద్దాం, మనకి ఎట్లా మైనస్ మార్కులు లేవు కాబట్టి చేద్దాం, కానీ దాన్ని ఇప్పుడే మీరు బబ్లింగ్ ఏం చేయొద్దు. సో మరి సరే ఇవి ఎన్ని ఆన్సర్లు నేను ఇలా టిక్ చేసుకుంటూ వెళ్ళాలి, మనం ఎన్ని ఆన్సర్లని టిక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మీరు వీలైనంత వరకు ఒక రౌండ్ మొత్తం కానిచ్చేయండి. ఒక రౌండ్ మొత్తం 150 వరకు వెళ్ళండి. మనకు 100 నుండి 150 వరకు మొత్తం అన్నింటినీ మీరు ఒక రౌండ్ చేసేయండి. అది మీకు 1 అవర్ పట్టుద్దా, 1.5 అవర్ పట్టుద్దా, ఇది చేసేయండి, బబ్లింగ్ చేయకండి. ఎందుకు సార్ లాస్ట్కు మరి టైం సరిపోదేమో అని మొత్తమే బబ్లింగ్ చేయకపోతే ఎలా అని భయం కావచ్చు. కానీ మీరు ఒక్కసారి 150 వరకు అన్ని క్వశ్చన్స్ చదివేసి వీటిని ఇట్లా సెగ్రిగేషన్ చేసుకున్నారనుకోండి, దానివల్ల లాభం ఏంటంటే మీరు ఈ 50-50 అనుకున్నారు కదా, ఈ 50-50 వాటికి ఆన్సరు మీరు చదువుతుంటే 1 నుండి 150 వరకు వెళ్తుంటే మధ్యలో ఎక్కడో ఒక చోట వేరే క్వశ్చన్ చదివితే దీని ఆన్సర్ వస్తుంది. అక్కడ మీరు వేరే ఇంకేదో ఆప్షన్ చదవగానే అరే ఈ ఆప్షన్ ఈ రెండిట్లో ఇది కదా అంటే ముందుకెళ్ళిన తర్వాత మనకు మొదట మనం 50-50 అనుకున్న వాటిలో ఆన్సరు మనకు క్లారిటీ వస్తుంది. అప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేసి దాన్ని ఎస్ ఇది కాదు ఇది, అప్పుడు దీనికి ఏం చేస్తారు, ఇది అవసరం లేదు ఇక ఎస్ అంటే క్లారిటీ వచ్చేసింది. సో అలాగే మీరు 150 వరకు కనుక క్లియర్గా మొత్తం చూశాక సెకండ్ రౌండ్లో వచ్చేటప్పుడు మొత్తం మీరు ఈ పర్ఫెక్ట్ ఆన్సర్లు ఉంటాయిగా అవన్నీ పెట్టేయండి. పర్ఫెక్ట్గా ఆన్సర్లు ఉన్నాయి పెట్టేసుకుంటే వెళ్ళండి. ఆ తర్వాత ఈ సెకండ్ మనకు ఫిల్టరింగ్ ఉంది కదా, ఎలిమినేషన్ టెక్నిక్, వీటిని కూడా పెట్టేసుకుంటే వెళ్ళండి. ఇక వీటిని వైల్డ్ గెస్సింగ్ వేయండి, పోయేదేం లేదు, నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మ్యాక్సిమం ఇందులో కూడా మీరు ఇవన్నీ చదివిన తర్వాత మీకు కొంత రేషనల్ గెస్సింగ్ అనేది వస్తుంది. మీరు ఒక 150 క్వశ్చన్లు, అందులో ఒక 125 క్వశ్చన్లు పక్కాగా మన సబ్జెక్ట్ బేస్డ్ ఉంటాయి. ఒక 25 అనేది మనకు అర్థమెటిక్ ఇలాంటివి రీజనింగ్ పైన ఉంటాయి. సో 125 క్వశ్చన్లు వాటి ఆప్షన్స్ చదివాక మీరు ఎస్ అసలు తెలియని దాన్ని కూడా ఎంతో కొంత గెస్ చేయగలుగుతారు. అందుకు మీరు లాస్ట్కు వీటిని బబ్లింగ్ చేసేటప్పుడు ఏది వదిలిపెట్టొద్దు. సో అన్నిటికీ అన్నీ బబ్లింగ్ చేయాలి. దీనివల్ల ఇంకో లాభం ఏంటంటే మీరు బబ్లింగ్ అనేది ఒకసారి స్టార్ట్ చేశారనుకోండి, ఇక అలవాటు అయిపోద్ది, ఫాస్ట్గా మీరు వెంట వెంటనే బబ్లింగ్ చేసేస్తారు. అదే ఒక్కొక్క దానికి బబ్లింగ్ చేశారనుకోండి, చెయ్యి అక్కడ పెట్టి మళ్ళీ జాగ్రత్తగా రౌండ్ చుట్టుద్ది, మళ్ళీ చదువుతారు క్వశ్చను, మళ్ళీ జాగ్రత్తగా రౌండ్ చుట్టాలి. అదే మీకు ఆల్రెడీ ఒకసారి అన్ని ఆన్సర్లు టిక్ చేసుకుంటే మీరు ఫటాఫట్ చెయ్యి తిరిగి ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఇంకొక జాగ్రత్త ఉండాలి. ఏంటంటే ఏ నెంబర్ క్వశ్చన్కు మీరు బబ్లింగ్ చేస్తున్నారో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే నాకు స్వయంగా నాకే జరిగిందండి. నేను ఎల్ఎల్బి ఎంట్రన్స్ లా సెట్ రాసినప్పుడు దాదాపు ఒక 5 క్వశ్చన్స్కి నాకే ఇది జరిగింది. ఏంటంటే నేను మామూలుగా అన్నిటికీ ఆన్సర్లు పెట్టుకున్నా, బబ్లింగ్ చేస్తున్నా. సో బై మిస్టేక్లో రెండోది బదులు మూడో దానికి బబ్లింగ్ చేసిన, మళ్ళీ మూడో దాని బదులు ఇంకా ఒకటి మిస్ అయితే దాదాపు 7 క్వశ్చన్లకి నేను వరుసగా, ఇప్పుడు షర్ట్ ఉందండి, ఒక బటన్ రాంగ్ పెట్టుకుంటే అన్నీ రాంగే పోతాయి. ఇక్కడ కూడా ఒక క్వశ్చన్కి బై మిస్టేక్లో వేరేది పెడితే రెండో దానికి వేరేది పెడితే మూడో దానికి వేరేది, అట్లా మొత్తం అన్ని తప్పులు పోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఒకవేళ ఇట్లా వరుసగా అన్నీ ఒకేసారి బబ్లింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్వశ్చన్ చూసుకోండి. ఓఎంఆర్లో కూడా ఆన్సర్ ఏదైతే పెడుతున్నారో అది కూడా క్వశ్చన్ నెంబర్ చూసుకొని ఆన్సర్ చేయండి. అంతేగాని తొందరపడి ఏముంది దాని తర్వాతదే కదా, దాని తర్వాతదే నేను బబుల్ చేస్తున్నా అని చెప్పేసి ఏమరపాటుతోటి అస్సలు ఉండకండి. అంత కష్టపడి మీరు అంత లాజికల్గా ఆలోచించి ఇంత మీ ఉన్న నాలెడ్జ్ అంతా ఉపయోగించి ఆన్సర్ టిక్ చేసుకొని బబ్లింగ్ దగ్గర తప్పు చేయొద్దు. మళ్ళీ తర్వాత మనం ఎవ్వరు కాపాడలేరండి. బబ్లింగ్ మిస్టేక్ చేసిన వాళ్ళకి ఈసారి ఎవరూ కాపాడలేరు. కాబట్టి ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే, ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. All the best.